Good morning sir.
Good morning. ఏమయ్యా, ఎప్పుడు లేట్ గా రానాడు, ఇప్పుడు లేట్ గా వచ్చావేంటి? ఏంటి ఈ ప్రశ్న కూడా లేట్ గా సమాధానం చెప్తావా?
అది ఆఫీస్కి వచ్చేటప్పుడు నా వైఫ్ ముద్దడిగితే ఇవ్వలేదు సార్.
వైఫా ముద్దా? You mean kiss?
Yes.
అసలు ముద్దులకి లేట్ గా రావడానికి సంబంధం ఏంటయ్యా?
అంటే
పొద్దులు లేస్తే పేపర్లో ముద్దులు, నీ నోరు విప్పితే ముద్దులు. మొన్నటికి మొన్న మహిళా మండలి సభలో ఏదో సందేశం ఇస్తే ఆడవాళ్లందరూ గుమిగూడి పిచ్చి కొట్టుడు కొట్టారు.
ఓ
Anything wrong with me brother?
తప్పు మీది కదా సార్, మీ తాతది ముత్తాతది
తాతలది ముత్తాతలదే.
సార్. తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే మనం ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. కాలాన్ని బట్టి మనం మారాలి సార్.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అబ్బా, ఇందులో ఇంతుందన్నమాట.
బాగా ఆలోచించండి సార్, మీకే తెలుస్తుంది. మీ తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. మీ సుఖానికి మీరు దూరం అవుతారు. అంతేకాదు, తాళి కట్టించుకొని 7 అడుగులు నడిచి జీవితాంతం మీతో ఉండే మీ వైఫ్ ఆనందాన్ని హరించే రైట్ మీకు లేదు.
ప్రియా సఖీ, నా ప్రాణ సఖీ, నా ప్రాణేశ్వరి,
కొత్త సంబోధనలా ఉందే. వస్తున్నాను అయ్యగారు,
దా దా దావా దా దా దా.
కాఫీ తీసుకోండి.
కాఫీయా? కాఫీ ఎందుకమ్మా అక్కడ పెట్టాయి. ప్రాణసఖి, ఈ చీరేంటి ఇలా ఉన్నావంటే? అందమైన చంద్రబింబం లాంటి నీ మొహం మీద ఆ మచ్చంటే?
ఇప్పుడు నేను కార్యేషు దాసి కదండి.
కాదు, కార్యేషు దాసి, కరణేష్ మంత్రి, ఇలాంటి చెత్త డైలాగులు ఇంకా లేవు. ఈ రోజు నుంచి నువ్వు నాకు సేనేష్ రంభవి, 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 రంభవి. ఏమే,
ఏమండి, మీరు చెప్పింది నిజమేనా?
నిజంగా నిజమేనే, ఎవరడ్డొచ్చి ఆపేది లేదు. వెళ్ళు, అర్జెంట్ గా చీర మార్చుకుని రంభలా తయారయ్యరా. మనం బెడ్రూమ్ లోకి వెళ్దాం. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓకే.
నాన్న, తాత, ముత్తాతలారా, ఈ రోజు నుంచి మీ సిద్ధాంతాలకి గుడ్ బై. మీరు చెప్పిన సిద్ధాంతాల్ని నమ్ముకుంటే నా వైఫ్ ఏ పాలడుతోనో పేపర్తోనో డ్రైవర్తోనో లేచిపోద్ది, అంతేనమ్మా. కాబట్టి ఈ రోజు నుంచి మీ కళ్ళు మా ఫ్యామిలీ మీద పట్టానికి వీల్లేదు. కళ్ళు మూసేస్తా. అదే.
ఏయ్ చూడు.
ఆహా ఆహా, రంభలా ఉన్నావు. ఒకసారి బ్యాక్ తిరుగు. అబ్బా వద్దులే, చాలా దరిద్రంగా ఉంది. ఆహా, రంభలా ఉన్నావు.
ఏంటండి ఇవాళ మీలో ఇంత మార్పు?
రంభా రంభా రంభ రంభ రంభ.
అయ్యయ్యో, ఏంటండి మీరు?
పులి జింకను కొరికినట్టుంది కదా. ఈ బుక్క కొరుకుతా, ఈ బుగ్గ, ఈ బుగ్గ కొరుకుతా.
అయ్యో వద్దు వద్దు వద్దు, అయ్యో అయ్యో బాబాయ్ వద్దు.
ఆగు ఆగు, నాకు ఈ బుగ్గ కావాలమ్మా. నేను కొరుకుతా, నేను కొరుకుతా, నాకు ఈ బుగ్గ. అమ్మా!
మల్లెపూలే మల్లెపూలు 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 అమ్మగారు మల్లెపూలే.
వీడెవడో పూలమ్ముకునేవాడు డైరెక్ట్ గా ఇంటి లోపలికి వచ్చేసాడు. ఒకవేళ దొంగతనం చేయడానికి వచ్చాడేమో. వస్తానుండు.
ఓహో మల్లె పూల వాన మల్లె పూల వాన మల్లె పూల
మీరా? సారీ అండి, సారీ అండి. ఏంటండి ఈ వేషం?
ఏంట బుట్టెడు మల్లెపూలతో సూట్ వేసుకొస్తే బాగుంటుందని వెరైటీగా ఈ గెటప్ వేసుకొచ్చా. అదేంటి అలా తోసావు? ఇంకా కొంచెం గట్టిగా తోసినట్టయితే నేను సైనేష్ రంప కూడా పనికొచ్చేవాడిని కాదు.
సారీ అండి, ఎవడో పూలు అమ్ముకున్న వాడని నేను అలా తోసాను.
ఎందుకమ్మా ముందుకొచ్చి ఫేస్ చూసి తోసేయచ్చు కదమ్మా.
అంత టైం ఎక్కడ ఉందండి? ముందుకొచ్చి చూసే లుపు పారిపోతాడమని వెనక నుంచి తోసా. అవునండి, ఈ పూలని ఎందుకు బిజినెస్ చేయడానికా?
అవును, బిజినెస్ చేయటానికి, బిజినెస్ చేయటానికి, రొమాంటిక్ బిజినెస్. పూలు తీసుకుని లోపలికి రా. మల్లె పూల వాన. ఆహా, నా స్వామి రంగు ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సింది.
ఏంటండి కళ్యాణ మండపానికి కట్టినట్టు కట్టారు?
నువ్వు కళ్యాణ మండపానివి కాదే, నా జీవితానికి శృంగార మండపానివి. మూరెడు మల్లెపూలకే బారెడు మూడొస్తుంది. ఇన్ని మల్లెపూలు నీకేస్తే అబ్బో
మీ శృంగారం మండిపోను, నా శవానికి దండలేసినట్టు వేశారు. ప్లీజ్ నన్ను వదలండి బాబు, వదలండి, వదలండి, వదలండి.
వదలను. ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
అన్నా అయ్యయ్యా.
సార్ పిలిచారట?
రావా బాలు కూర్చో. ఏంటయ్యా పెళ్ళాం ప్రేమ ముద్దు ముచ్చట అనేదో లెసన్స్ ఇచ్చావు నాకు. నేనది ఫాలో అయ్యి బుట్టెడు మల్లెపూలు తీసుకుని మా ఇంటికి వెళ్ళి పెళ్ళాం చుట్టూ చుట్టి మంచం మీద పడుకోబెడితే గాడి తన్ను తన్నింది తెలుసా?
సార్ మీరు కొంచెం ఫాస్ట్గా వెళ్ళారా?
నేను అన్ని విషయాల్లో ఫాస్టేనయ్యా.
అక్కడే సార్ తేడా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు పెళ్ళాన్ని పెద్ద పుల్ని మచ్చిక చేసినట్టుగా మచ్చిక చేసుకోవాలి.
ఓహో
తేడా వచ్చిందనుకోండి, పెద్ద పులి తల తినేస్తుంది, పెళ్ళాం మెదడు తినేస్తుంది.
కరెక్టేనయ్యా.
అందుకే మీకు సూపర్ ఐడియా ఇస్తా.
ఏంటది చెప్పు బాబు చెప్పు.
చెప్తా చెప్తా సార్. ఇప్పుడు ఎవ్రీ సండే ఆఫీస్కి హాలిడే కదా, అలాగే వైఫ్కి ఎవ్రీ సండే హాలిడే ఇచ్చేసేయండి.
అవును.
తనకేదో షర్టు ప్యాంట్ వేసి కూర్చోపెట్టండి.
ఆహా.
మీరు ఓ సిల్క్ శారీయో లేదా ఓ చుడిదారో కట్టుకుని తన పనులు మీరు చేసేయండి. చచ్చినట్టు అక్కడ పడి ఉంటది.
కరెక్టేనా?
కరెక్టే సార్.
అయితే ఓకే, ప్రొసీడ్. నెక్స్ట్ సండే చూడు.
హలో
గన్నారాయ్, నేను సర్లాన్ని.
హాయ్ సర్లా, ఏంటి విశేషాలు?
నిన్న మా వారి ప్రవర్తన గురించి చెప్పాను కదా, సడన్ గా ఇవాళ ప్యాంటు షర్టు తెచ్చి నన్ను వేసుకోమని ఒకటే గొడవ. ఆయన లేడీస్ డ్రెస్ వేసుకోవచ్చి నాకు కాఫీ తెస్తాడంట.
ఇదేదో మెంటల్ డిజార్డర్లా ఉంది. నువ్వేం కంగారు పడకు. నువ్వు ప్యాంటు షర్టు వేసుకుని మేనేజ్ చేస్తూ ఉండు. ఈలోగా నేను మెంటల్ డాక్టర్ని తీసుకుని వస్తాను.
మెంటల్ డాక్టరా? సరే సరే, త్వరగా వచ్చేసి.
హలో మేరా జాన్, మేరా చికెన్ గునియా, ఆవో ఏ కాఫీ లేవో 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 జీ. ప్రాణనాథ, మిమ్మల్నే ప్రాణనాథ.
రండి డాక్టర్.
చింగ్ చాంగ్.
పదండి సార్.
చింగ్ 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 చింగ్.
అడుగు, అతనే హిట్లర్.
Ladies costume.
మీరు వయ్యారంగా ఆ కాఫీ కప్పుతో కాఫీ తాగుతుంటే ఆ కప్పు నా లిప్పు కాకపోయిందే అని బాధపడుతున్నాను ప్రాణేశ్వర.
Really you don't worry, నీకు ఎంగిలి కప్పిస్తాను ప్రాణసఖి.
Thank you.
Total brain బెక బెక.
గన్నారయ్, చూసావా నా మొగుడు ఎంత పనికి రాకుండా పోయాడో.
I am mental doctor Chung Bing.
నమస్తే.
Don't worry, ఇది చైనాలో పెద్ద పిచ్చి. ఒక్క నెల రోజుల్లో నేను తగ్గిస్తా.
ఎలా తగ్గిస్తారు డాక్టర్?
Very simple.
అంటే
ఇంతకు ముందు నేను తీసుకున్న ట్రీట్మెంట్ వీడికి ఇప్పిస్తా.
అయ్యో,
Same you talk to me. Come on బెక బెక, come on.
అక్క కొత్త పర్మిషన్ పెడతానంది, అప్పుడే పెట్టేసిందా? అబ్బా, బ్యాక్ నుంచే పెట్టపెట్టలాడుతుంది, ఇంకా ఫ్రంట్ ఎలా ఉంటుందో. దీన్ని కసకసలాడించాలి. వత్తనా. అమ్మా, అబ్బా, కొత్తగా పల్లె చేరావా?
అవును.
అరవకుండా అడ్జస్ట్ అయిపో, డబ్బులు ఇత్తగా.
ఎందుకు? అలాగే.
దా గదిలోకి వెళ్దాం దా. ఇటు ఇటు
ఏరా, నన్ను ఎవరు అనుకున్నావురా? ఏంట్రా పిచ్చి వాడు అవుతున్నావు?
కొత్తగా చేరి పని మనిషి అనుకున్నా.
చంపేస్తా నిన్ను, చంపి పాతి పెట్టేస్తాను రా. నిలబడు, నిలబడరా, ఎక్కడికి వెళ్తావు?
Hey బెక బెక, catch him, catch him బెక బెక.
ఆగో.
Hey, what happen?
వీడెవడు? చైనా నుంచి తరిమేస్తే ఇండియా వచ్చిన వాళ్ళ ఉన్నాడు.
Yes, I am from China, Doctor Chung Bing.
రే తమ్ముడు, ఏమైందిరా?
ఏం లేదు అక్కయ్య, బావా ఏంటి ఈ డ్రెస్ అని అడిగారు. నా ఇష్టం, నా డ్రెస్, అసలు నేను డ్రెస్ లేకుండా తిరుగుతాను.
Hey,
అదిగో చూసారా అక్కయ్య,
నేనెప్పుడు రా?
no బెక బెక.
చేతిలో చిన్న స్పూన్ ఒకటి పట్టుకొని అదేదో పెద్ద కత్తిలా ఫీల్ అవుతూ పొడుస్తారని ఎవరు పడతాడు అక్కయ్య.
నిన్ను మునగ చెట్టుకు వేలాడదీసి ఉరేసినా పాపం లేదురా.
Hey, మనకు చిట్కాలాడితే ఇటువంటి పిచ్చి మెంటల్ మెంటల్.
మునగ చెట్టుగా చూసారా డాక్టర్, పిచ్చి బాగా ముదిరింది.
నాకు మెంటల్ కాదు సార్, కామ పిచ్చి వాడికి.
నేను మాట్లాడేది నీ గురించి. నీకు మెంటల్.
నాకు మెంటలా?
Yeah. Hey, mental mental, don't mental mental mental.
నాకు మెంటలా? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది? ఎవడరా నాకు మెంటల్ చెప్పింది?
Hey,
డాక్టర్నే కొడతాడు అక్కయ్య.
అమ్మా, నాకు మెంటల్ ఏంట్రా?
hey boy, వ్యాన్ వచ్చిందండి.
తప్పకుండా రే, నాకు మెంటలేంట్రా? ఇదేంట్రా నన్ను పట్టుకుంటారు? నిన్ను చంపేస్తాను నిన్ను.
నువ్వు ఎక్కడికి వెళ్ళా వదిలేయని చెప్తున్నా.
ఒరేయ్, నాకు మెంటలేంట్రా? వెళ్తావేంట్రా బాబు?
బాధపడకు సర్లా, మీ ఆయనకి త్వరగా నయమై ఇంటికి వచ్చేస్తారు.
గట్టి పట్టుకోండి, ఎక్కించండి ఎక్కించండి, తోసేయండి,
నాకు పిచ్చి లేదు పడలేదురా, నన్ను వేలెక్కించగలరా? రే రే
పాపం అయ్యగారిది సద్దాం హుసేన్ పరిస్థితి అయిపోయింది.
ఎక్కండి ఎక్కండి, త్వరగా ఎక్కండి. అది రైట్ రైట్.
వదిలేయండి రా. రే
Back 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 back.
రే రొయ్య మీసాలోడా, నాకు పిచ్చిందని చెప్పి హాస్పిటల్లో పెట్టి గొలుసులతో కట్టించేస్తావరా? నేను బయటకు వచ్చి ఆ గొలుసులతోనే నిన్ను కట్టేస్తాను రా.
Cool down, cool down, cool down. నీకు పిచ్చి లేదని నాకు తెలుసు.
మరెందుకు తీసుకొచ్చావురా?
ఆ నీ పెళ్ళాం, నీ బామ్మర్ది, నీ పనివాడు నేను పిచ్చోడన్నారు. నీకు పిచ్చి లేదంటే నన్ను పిచ్చాడు అనుకుంటారు. అందుకే నేను ఆసుపత్రికి తీసుకొచ్చాను. నీకు పిచ్చి లేదని నిరూపించి ఇంటికి పంపించేస్తాను. బెకబెక.
నిజంగానే డాక్టర్?
ఎస్ ఎస్, బెకబెక. చూశావా, పిచ్చివాళ్ళు పిల్లలు ఒక్కటి. వాళ్ళను లాలించి బుజ్జగించి ట్రీట్మెంట్ ఇవ్వాలి. దీన్ని చైనీస్ లో చిమాంగ్ చుమ్ బెక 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 అంటారు. ఏంటి అలా కనార్పకుండా చూస్తున్నావు? అంత అందంగా ఉన్నానా? టింగ్ టింగ్.
డాక్టర్, డాక్టర్ లేవండి. పిచ్చివాళ్ళు పిల్లల్లాంటి వాళ్ళే కాదు, కరిచే కుక్కల్లాంటి వాళ్ళని కూడా ఇప్పటికైనా అర్థమైందా?
అది ముందు చెప్పాలి రయ్యదవ్వ.
అన్నా అన్నా,
ఏయ్, ఎవర్రా మీరు?
ఈడి పేరు జోసఫ్ శాస్త్రి అన్నా. టీవీ కనిపెట్టింది ఈడే.
టీవీయా?
అవునన్నా, గాల్లో పోతుంది కదా కూ చుక్ చుక్ అది.
ఓరే పిచ్చోళ్ళారా,
అన్నా వీడి ప్రభుత్వం అవార్డు కూడా ఇచ్చిందన్నా.
పిచ్చిలోనా?
కాదన్నా, భాగవతం అని ఒక సస్పెన్స్ థ్రిల్లర్ రాశాడన్నా.
రే, మీతో పాటు ఉంటే నాకు తప్పకుండా పిచ్చి ఎక్కుదిరా.
అన్న నీళ్ళు తింటావా? అన్న నీళ్ళు తింటావా?
నీళ్ళ? నీళ్లు తింటమేంట్రా?
చెప్తాగు, నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా. ఇదిగో ఇదిగో నీళ్ళు.
తినాలా నీళ్లు?
తినన్నా.
నువ్వు చెప్పావు కాబట్టి తింటున్నాను రా.
ఓకే, రెండు నీళ్ళు తింటావా?
ఆ నీళ్లు కూడా ఇయ్యి. ఆ రెండు నీళ్లు తింటా.
అమ్మయ్యా, ఎన్నాడు రా నీళ్ళు తిన్నాడు. తీరు తీరు,
ఒరే పిచ్చోళ్ళైనా మంచి పని చేశారా, thanks రా.
తర్వాత తెలుస్తుంది నీకు.
ఇక్కడ ఉన్నారా? ఏం చేస్తారు? బెక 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 బెక. ఏంటా తింటున్నావు?
నేను డైలీ తినే చికెన్ లెగ్ పీసెస్.
ఇది చికెన్ లెగ్ కాదురా, నేను ప్రయోగం కోసం పెట్టుకున్న కుక్క లెగ్.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ ఏంట్రా ఇంకా షూ పాలిష్ కాలేదా?
అయిపోయింది సార్, రెడీ సార్. ఇదిగో.
ఏం రెడీ? ఇంతేనా? ఎట్లయినా పాలిష్ చేసేది? ఇంతే చేస్తావా పాలిష్? దీనికంటే కుష్టోళ్ళు వేసుకునే బూట్లు వెండి గిన్నెల్లా తల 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 మెరిసిపోతుంటాయి. అట్లా చేయి.
నా పాట లచ్చ,
బోసుబాబు పాట 1,00,000,
1,25,000.
1,40,000.
లచ్చన్నరే.
బోసుబాబు గారి పాట 1,50,000. బోసుబాబు గారి పాట 1,50,000. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఇదిగో గురుగారు.
ఈవేళ ముంబై నుంచి వచ్చిన ఫేమస్ డాన్సర్ రంగేళితో ఆట పాటల ఛాన్స్ మిస్టర్ బోస్ బాబుది.
ఏది ఏది, ఎక్కడ ఎక్కడ? పాపేది పాపేది?